దుర్భాషలాడతారో, ఎవరైతే తిడతారో అటువంటి వ్యక్తిని అల్లా తాలా ప్రేమించడు సరికదా, అటువంటి వ్యక్తి పట్ల అల్లా సుబ్హానహు వ తఆలా అయిష్టపడతాడు. అటువంటి వ్యక్తిని అల్లా సుబ్హానహు వ తఆలా ఇష్టపడడు సరికదా, అటువంటి వ్యక్తిని చూసి అల్లా సుబ్హానహు వ తఆలా అసహించుకుంటాడు. నఫరత్ అని అంటాం మనం. అంటే అల్లా సుబ్హానహు వ తఆలా అతన్ని ఇష్టపడడు, అతనితో నీ ప్రేమగా ఉండడు అల్లా సుబ్హానహు వ తఆలా. అదే విధంగా అతనితో అల్లా సుబ్హానహు వ తఆలా కోపంగా ఉంటాడు. అతని పట్ల అల్లా సుబ్హానహు వ తఆలా కోపం వ్యక్తం చేస్తాడు. అల్లాహు అక్బర్, మన ప్రభు అల్లాహు అక్బర్. అల్లా సుబ్హానహు వ తఆలా మన అల్లా తాలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీస్లో తెలియజేశారు. అల్లా సుబ్హానహు వ తఆలా 100 కారుణ్యాలని అల్లా తాలా తయారు చేశాడు. 100 కారుణ్యాలని, 100 కరుణలని అల్లా సుబ్హానహు వ తఆలా తయారు చేశాడు. ఒక కారుణ్యాన్ని అల్లా తాలా భూమిలో పెట్టాడు. 99 కారుణ్యాలు అల్లా దగ్గర ఉన్నాయి. ఈ రోజు ఒక తల్లి తన బిడ్డని ప్రేమిస్తుందంటే ఆ ఒక్క కారుణ్యం మూలంగానే, ఆ ఒక్క కరుణ మూలంగానే. అంటే ఇంకా 99 కరుణలు అల్లా సుబ్హానహు వ తఆలా దగ్గర ఉన్నాయి. అది ఒక విశ్వాసికి లభిస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. సోదరులారా, అల్లా సుబ్హానహు వ తఆలా అంత ప్రేమించేవాడు తన దాసులను, అంత ఇష్టపడేవాడు తన దాసులను. కానీ మనలో తిట్టేటటువంటి లక్షణము, దుర్భాషలాడేటటువంటి లక్షణము, ఇతరులకి గౌరవం ఇవ్వకుండా మనం పలికేటటువంటి పలుకులు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా అల్లా సుబ్హానహు వ తఆలా మన పట్ల కోపంగా ఉంటాడు. అల్లాహు అక్బర్. గమనించండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అబూ దర్దా రదియల్లాహు అన్హు యొక్క హదీస్, అబూ దర్దా రదియల్లాహు అన్హు ఈ హదీస్ యొక్క రావి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, వ ఇన్నల్లాహ లా యుబ్గిదుల్ ఫాహిషల్ బదీ. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెడు మాటలు మాట్లాడేటటువంటి వ్యక్తి పట్ల కోపంగా ఉంటాడు, అతన్ని ఇష్టపడడు. ఒకటేమో ఇష్టపడకుండా ఉండడము, రెండోది కోపం వ్యక్తం చేయడము. ఆ వ్యక్తి పట్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కోపంగా ఉంటాడు ఎవరైతే చెడు మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఈ రోజు మన సంతానం విషయంలో చెడు మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఒక స్నేహితుడు ఇంకో స్నేహితునికి ఫోన్ చేస్తాడు, చెడు మాటలతోనే, తిట్లతోనే మాటలు ప్రారంభమవుతాయి. ఈ రోజు ఒక బావగారు ఉన్నారనుకోండి, మన యొక్క సోదరి మణిని పెళ్లి చేసుకున్నటువంటి వారు, జ్ఞానం లేని వారు చాలా మంది ఏం చేస్తారు, ఆ యొక్క భార్య యొక్క తమ్ముడు ఎవరైతే ఉంటారో, భార్య యొక్క అన్నయ్య ఎవరైతే ఉంటారో, బస్ అతను గనక ఫోన్ చేసినట్లయితే, కలిసినట్లయితే, ఇది మనం చాలా చూస్తూ ఉంటాం, చాలా మంది చూస్తూ ఉంటాము, మనకు తెలుస్తూ ఉంటుంది.
బూతులతోనే మాటలు ప్రారంభిస్తూ ఉంటాడు. అంటే బావమరిది ఎందుకున్నాడంటే మన యొక్క బూతులు వినడం కోసమే. బావమరిది ఎందుకున్నాడు? మన యొక్క చెడు మాటలు వినడం కోసమే, అతను తిట్టడం కోసమే మన కోసం ఉన్నాడు అన్నట్లుగా అతని ఈ విధంగా దుర్భాషలాడుతూ ఉంటారు. ఈ దుర్భాషలాడడం ఎవరినైనా కూడా, మనకంటే చిన్నవారినైనా, మనకంటే పెద్దవారినైనా, మృతులనైనా, బ్రతికున్న వారినైనా, జీవం లేని వారినైనా ఎవరిని కూడా తిట్టడము ఇస్లాం ధర్మానికి వ్యతిరేకము, వారించబడినటువంటి విషయము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా తల గురించి తెలియజేశారు. ఎవరైతే చెడు మాటలు మాట్లాడేవాడు ఉంటాడో, ఒకటేమో అతన్ని అల్లా తల ఇష్టపడడు, రెండవది అతని పట్ల కోపంగా ఉంటాడు అల్లా సుబ్హానహు వ తఆలా. అల్లాహు అక్బర్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అత్యంత కరుణామయుడు, అర్ రహమానిర్ రహీం. మనం చదువుతూ ఉంటాం షరీఫ్, కానీ అంతటి కరుణామయుడు కూడా దుర్భాషలు ఆడే వాడిని ఇష్టపడడు. సోదరులారా గమనించండి, ఇస్లాం ధర్మం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఇస్లాం ధర్మము ఏదైనా చెడు గురించి మనకు చెప్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హదీసులలో ఒక చెడు గురించి మనకు చెప్తారు. ఏదైనా చెడు, ఏదైనా అంశం గురించి మనం చదువుతున్నాం అనుకోండి, ఏదైనా చెడు పాపం గురించి మనం చదువుతున్నాం అనుకోండి, సుబ్హానల్లాహ్, ఇస్లాం ధర్మం మనకి ఎటువంటి పాఠాలు నేర్పిందంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసులు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆయతులు ఏ విధంగా మనకి తెలియజేయబడ్డాయంటే, మనం ఒక పాపం గురించి చదువుతున్నప్పుడు ఇక దీనికంటే మించిన పాపం లేదు అని మనకి అనిపిస్తుంది. ప్రతి పాపం కూడా, ప్రతి పాపం మీరు తీసుకోండి, ఏ ఒక్క పాపం గురించి అయినా మీరు చుగలి కానీ, గీబత్ కానీ, అదేవిధంగా వ్యభిచారం కానీ, వడ్డీ కానీ, మద్యం కానీ, ఏదైనా ఒక పాపం గురించి మీరు రీసెర్చ్ చేయడం మొదలు పెట్టండి, హదీసులు చదవండి, ఆయతులు చదవండి. సుబ్హానల్లాహ్, మనం ఈ మాట అంటాము, దీనికంటే ఇంకా పెద్ద పాపం ఏదైనా ఉందా అని మనం అనుకుంటాము. సేమ్ అదే విధంగా మనం ఎప్పుడైతే దుర్భాషలాడడం గురించి మనం చదువుతామో, దుర్భాషలాడడం గురించి మనం వింటామో, ఇంకా దీనికంటే పెద్ద పాపం ఏదైనా ఉందా అని మనకు అనిపించే విధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని వారించారు. మన యొక్క షరియత్ మనల్ని వారిస్తుంది. దుర్భాషలాడడం ఇది మహా పెద్ద పాపము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతని పట్ల కోపంగా ఉంటాడు. అల్లాహు అక్బర్, గమనించండి. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తిట్టడం నుంచే వారించారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, వలా యసుబ్బుల్లదీన యద్ఊన మిన్ దూనిల్లాహి ఫయసుబ్బుల్లాహ అదువ్వం బిగైరి ఇల్మ్. తిట్టడం నుంచే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారించారు. అదే.